Mithuna Rashi. Mithuna Rashi వారికి ఏంటంటే అక్కడ 4వ స్థానంలో కేతువు, పంచమంలో శుక్రుడు, 6లో కుజుడు, 7లో రవిబుధులు, 8లో చంద్రుడు, 9ంట శని, 10ంట రాహు, 11ంట గురుడు. ఇందులో మృగశిర నక్షత్రం వాళ్ళకి ఆ కుజుడు అక్కడ షష్ఠ శత్రుస్థానంలో ఉండడం వల్ల చిన్న చిన్న లిటికేషన్సు, కుటుంబ వ్యవహారంలో లిటికేషన్సు, భూమికి సంబంధించిన వ్యవహారంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. చేసే ప్రతి కార్యాన్ని ఆచితూచి వ్యవహరిస్తే మాత్రము ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి చాలా మటుకు బాగుంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఏదైతే కార్యాన్ని వాళ్ళు సంకల్పించుకున్నారో ఆ కార్యసిద్ధిని, వ్యవహారాన్ని ఆచితూచి వ్యవహరిస్తే మాత్రము మృగశిర నక్షత్రం వాళ్ళు చాలా మటుకు విజయం సాధించడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రానికి అక్కడ సప్తమంలో రవిబుధులు ఉన్నారు, షష్ఠ స్థానంలో కుజుడు ఉన్నాడు, శుక్రుడు. నా బుధుడు ఎప్పుడైతే ఆరుద్ర నక్షత్రానికి 10ంట రాహు ఉన్నాడో, ఆ రవి బుధులు ఎప్పుడైతే సప్తమంలో ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వ్యవహార శైలి జాగ్రత్తగా చేసుకోవాలి. కొంత ఇబ్బందులు కలుగుతాయి, మెంటల్ స్ట్రెస్ పెరుగుతుంది, కొంచెం ఒత్తిళ్ళు ఎక్కువ అవుతాయి. అది కొంచెం ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. ప్రతి విషయాన్ని కూడా 2-3 సార్లు ఆలోచించుకుంటే మాత్రము ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి బాగుంది. పోను పోను వీళ్ళకి ఆర్థికంగా అభివృద్ధి అవుతారు, సెటిల్మెంట్ ఆఫ్ లైఫ్ ఉంది. ఈ వారంలో కొత్త కొత్త ఆలోచనలు వచ్చి ముందుకు వెళ్ళడానికి ఈ ఆరుద్ర నక్షత్రానికి కనిపిస్తుంది. అలాగే పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రంలో ఏకాదశ స్థానంలో గురుడు ఉన్నాడు. ఆ బుధుడు గురుడింట్లో ఉండడం వల్ల మంచి మంచి తెలివితేటలు, మంచిగా అభివృద్ధి అవ్వడానికి, చేసుకున్న ప్రతి కార్యాన్ని తన తానుగా వ్యవహరించుకుని ముందుగా డిఫెండ్ చేసుకుంటే, అంటే అవకాశం వచ్చిన దాన్ని ఎంత జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మాత్రము ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది. రెండోది ఏంటంటే కుజుడింట్లో ఆ గురుడు ఉండడం వల్ల ఆ గురుడు షష్ఠ స్థానంలో వాడి కుజుడు ఇంట్లో ఉంటే కొంచెం కోపము, ఆవేశం వస్తుంది. అది జాగ్రత్తగా వ్యవహరిస్తే మాత్రము పునర్వసు నక్షత్రం వాళ్ళకి చాలా మటుకు బాగుంటుంది. అయితే ఇక్కడ Mithuna Rashi వారికి చాలా మటుకు మెరుగ్గా ఉంది, అభివృద్ధి ఉంది. కానీ కొంచెం వాళ్ళు బుద్ధితోటి పెట్టి ఆలోచన విధానాన్ని నిదానంగా ఆలోచించుకుంటే మాత్రము ఈ వారం వాళ్ళకి ఏదో కునుక్కొస్తుంది, ఆలోచన మారుతుంది, వ్యవహారం మారుతుంది.